అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నటువంటి G+1 house new construction, అతి తక్కువ కాస్ట్లోనే ఈ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి ఉందండి. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేయండి. ఈ ఇండివిజువల్ హౌస్ అతి తక్కువ కాస్ట్లోనే సేల్కుంది. ఈ హౌస్ వచ్చి మనకి విజయవాడ పైపుల రోడ్డు ఆ ఏరియాలో ఉంటుందండి. కింద 2 బెడ్రూమ్ ఉంది, పైన కూడా 2 బెడ్రూమ్ ఉంది. అతి తక్కువ కాస్ట్కే సేల్కి అయితే ఉందండి. కేవలం 72 లక్షల రూపాయలకే ఈ ఇండివిజువల్ హౌస్ సేల్కుంది. అది కూడా సపరేట్గా పూజా మందిరం కూడా ఉంది. మీకు మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ని టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు చూస్తున్నటువంటి హౌసు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. తూర్పు ఫేసింగ్లో ఉన్నటువంటి ఇండివిజువల్ హౌస్ ఇది. ఇది మాస్టర్ బెడ్రూమ్లోనే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. టైల్స్ ఫినిషింగ్ అంతా మీరు చూస్తున్నారు. మొత్తం వర్క్ మొత్తం కంప్లీట్ చేసేస్తారండి. ఈ హౌస్ అతి తక్కువ కాస్ట్లోనే సేల్కుంది. ఇదంతా హాలు. హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ కబోర్డు పెట్టుకోవచ్చు. ఇక్కడ పూజా మందిరం సపరేట్గా ఇచ్చారండి. మనకి ఎంట్రన్స్ మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది మీరు చూస్తున్నారు. మొత్తం 93 గజాల్లో ఉన్నటువంటి ఈ ఇండివిజువల్ హౌస్ కేవలం 72 లక్షల రూపాయలకే సేల్కే ఉందండి. G+1 house కింద పైన కలిపి 72 లక్షలకి సేల్కుంది. ఈ హౌస్ లొకేషన్ వచ్చి విజయవాడ పైపుల రోడ్డు దగ్గర ఉన్నటువంటి అంబాపురం పంచాయతీలో ఉంటుందండి. మెయిన్ రోడ్డుకి కొంచెం లోపలికే ఉంటుంది. మీకు నచ్చినట్లయితే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. బ్యాంకు లోన్ వస్తుంది. సుమారు ఒక 60 లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. ఈ హౌస్కి బ్యాంకు లోన్ వస్తుంది. బ్యాంకు లోన్ కూడా మనకు తెలిసిన ఎంప్లాయీస్ ఉన్నారు ఎస్బీఐలో, వాళ్ళు చేసి పెడతారు. మీకు ఈ ఇండివిజువల్ హౌస్ నచ్చినట్లయితే పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. 93 గజాల్లో ఉన్న G+1 new construction house కేవలం 72 లక్షలకి సేల్కి ఉంది. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.